గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఈరోజు Commissioner of Health and Family Welfare Department నుంచి వెంకటేశ్వర్లు ఆసుపత్రి విభాగంలో తనిఖీలు చేపట్టారు. ఇందులో భాగంగా R F I D radio frequency tags పరికరాల పనితీరు గురించి అడిగి తెలుసుకున్నారు. వెంకటేశ్వర్లు హాస్పిటల్లో ప్రతి వార్డును సందర్శించి తగిన విషయాలు చర్చించారు. లేబర్ విభాగంలో చేయవలసిన మార్పుల్ని సూచించారు. హాస్పిటల్లో పుట్టిన పిల్లలు మిస్ అవ్వటం చాలా జరిగాయని తల్లి బిడ్డల క్షేమం గురించి అడిగి తెలుసుకున్నారు. బిడ్డలు అపహరణకు గురి కాకుండా ఉండేందుకు రేడియో ఫ్రీక్వెన్సీ ట్యాగ్స్ ని మరింత బలోపేతం చేయమని ఆదేశాలు ఇచ్చారు. వెంకటేశ్వర్లు పేషెంట్లకు కావాల్సిన ఆహారం గురించి, వారి ఆరోగ్యం గురించి అడిగి తెలుసుకున్నారు.
నా పేరు డాక్టర్ why Kiran Kumar అండి. గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాను. ఇవాళ మనకి Government of Andhra Pradesh Commissioner of Health and Family వెల్ఫేర్గా ఉన్న ఎస్ వెంకటేశ్వర్ గారు ఇవాళ తనిఖీ కోసం వచ్చారు. Especially R F I D radio frequency identification tags ఎలా జరుగుతున్నాయి, తల్లి బిడ్డ క్షేమం గురించి, వాళ్ళకి మిస్ప్లేస్ కాకుండా దొంగతనం జరగకుండా బిడ్డల్ని అపహరించే కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి రేడియో ఫ్రీక్వెన్సీ ట్యాగ్స్ డెలివరీ అయిన వెంటనే తల్లికి బిడ్డకి ట్యాగ్స్ వేసి ఏమాత్రం డి డిస్టర్బెన్స్ ఉన్నా కూడా వెంటనే ఐడెంటిఫై చేసి అది కనుక్కోవడానికి ఒక సిస్టమ్ని డెవలప్ చేశారు. ఆ సిస్టమ్ని మనకి గవర్నమెంట్ హాస్పిటల్లో ఇంట్రడ్యూస్ చేస్తూ దాదాపు హాస్పిటల్ మొత్తం కూడా నిఘా నిఘాలో పూర్తి నిఘాలో ఉంది. ఇది నేషనల్ హెల్త్ మిషన్ ప్రకారం జరుగుతూ ఉంది కాబట్టి మనకి ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్న శ్రీ ఎస్ వెంకటేశ్వర గారు వచ్చి ఆ క్షేత్ర పరిశీలన చేసి ప్రతి వార్డుని చూశారు. మాతా శిశు విభాగంలో, అలానే పీడియాట్రిక్ విభాగం విభాగంలో లేబర్ రూమ్స్లో కూడా ఈ సిస్టమ్ బాగా పనిచేస్తుందా లేదా, దీంట్లో చేయాల్సిన మార్పులు ఏంటి, చేర్పులు ఏంటి, కొన్ని మార్పులను కూడా సూచించడం జరిగింది. అవి కూడా ఆ సంస్థ గుత్తేదారులు కూడా వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా ఆ సంస్థ యజమానానికి కూడా కొన్ని సూచనలు చేసి రాగల రోజుల్లో మరింత పటిష్టంగా ఆ తల్లి బిడ్డ క్షేమం కోసం, బిడ్డల అపహరణ గురి కాకుండా ఉండటం కోసం ఈ రేడియో ఫ్రీక్వెన్సీ ట్యాగ్స్ని మరింత బలోపేతంగా చేయమని మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. జరుగుతున్న వర్క్ అయితే మాత్రం సంతృప్తి వ్యక్తం చేశారు. పేషెంట్స్తో కూడా మాట్లాడారు. పేషెంట్స్కి జరిగే వైద్యం గురించి కానీ, వాళ్ళకి అందే ఆహారము, వాళ్ళకి అందే మెడిసిన్స్, అలానే లేబర్ రూమ్లో వాళ్ళకి ఫిజియో ఫిజియోథెరపీ కూడా చేస్తూ ఉన్నారు. అవి కూడా పర్సనల్గా దగ్గరుండి చూసి కొంత మంచిగా జరుగుతుంది. కొత్త రాబోయే రోజుల్లో మెటర్నిటీ బ్లాక్ కనుక వస్తే కొంత కంజెస్టెడ్ వాతావరణం ఉండకుండా ఉంటుందని కూడా సార్ అభిప్రాయం వ్యక్తం చేశారు.